రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి. ఏనా పళ్ళు ఉన్నాయంటారా కాడి? ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళనే ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు? 1,60,000 ప్రైస్. మరి 1,60,000గా ప్రస్తుతానికి కాడి పైన రేటు చెప్తున్నారు. భరోసా ఏం చెప్తారు సేద్యానికి?
భరోసా, ఫుల్ భరోసా.
ఏ పనికైనా సేద్యానికి గ్యారంటీ సేద్యానికి అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిన్న.
మన చిన్నహరణ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఈరేసి రెడ్డి అనేవి ఇవి? అవునా? ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఈ కాడి కూడా అన్నవే కదా? అవి కూడా ఇంటి దగ్గర ఉన్నాయా? ప్రస్తుతానికి రెండు జతలు అయితే కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఈ జత కానివ్వండి. నమస్తేనా? ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. ఇవి ఏం చెప్పిన రేటు? 1,65,000 ప్రైస్. మరి 1,65,000గా చెప్తున్నారు. ఈ వారం ఈ రెండు జతలేనా? ఇంకా ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకుంటూ. రెండు జతలు గిరాలు బాబోతున్నాయి కదా. ఇంటి దగ్గర ఉన్నాయా రెండు జతలు? అవి ఏ రేట్లో ఉన్నాయన్నా?
ఒకటి 70, ఒకటి 80.
ఒకటి 70, ఒకటి 80. వీటికంటే సైజే అంటారు. రైట్. అవి భరోసా బాగున్నాయా?
ఆడే కట్టుకుని చూసుకొని తీసుకో.
మీ నెంబర్ చెప్పండి.
86.
86.
88.
88.
51.
51.
94.
94.
77.
77. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, మరొక రెండు జతలు కూడా హెవీ రేట్లలో ఉన్నాయి. మరి నేరుగా లొకేషన్కి వెళ్ళి భరోసా చూసి ధరలు మాట్లాడొచ్చని తెలియజేస్తున్నాం. మన వీరేష్ రెడ్డి అన్న మనకు తెలిసిన విషయమే, నేరుగా మాట్లాడొచ్చు. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. వస్తేనా మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. <laughs> Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.